నమస్కారం మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న రుద్ర న్యూస్ ఉస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో అణబేరి చౌరస్తా నుండి అంబేద్కర్ విగ్రహం వరకు నిర్వహించిన భారీ ర్యాలీ మరియు సంతకాల సేకరణ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ దేశ వ్యాప్తంగా ఉత్తరప్రదేశ్ బీహార్ మహారాష్ట్ర కర్ణాటక రాష్ట్రాల్లో బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న లక్షల ఓట్లను తొలగించి ఓట్ చోరీకి పాల్పడి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారని అన్నారు ఓట్ చోరీకి పాల్పడుతున్న అంశాన్ని సాక్షాత్తు రాహుల్ గాంధీ ఈ దేశ ప్రజల ముందు ఉంచారని అన్నారు ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవలసింది పోయి రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా విచారణకు ఆదేశించే పరిస్థితి ఉందన్నారు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాలు చేపట్టామని ప్రజలందరూ స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలని అన్నారు ఓట్ చోరీపై రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా ఉద్యమిస్తున్నారని అన్నారు దేశంలో అధికారంలో ఉన్న పార్టీ మన ఓటు తొలగించే ప్రయత్నం చేస్తుందని ధ్వజమెత్తారు రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా ఓట్ చోరీపై ప్రజలను చైతన్యం చేస్తున్నారని అన్నారు నాలుగు రాష్ట్రాల్లో దొంగ ఓట్లను ఎక్కించుకొని ఎన్నికల ఫలితాలు తారుమారు చేశారని అన్నారు యువజన కాంగ్రెస్ నాయకులు ఇల్లు ఇల్లు తిరిగి ప్రతి ఇంట్లో ఓటు ఉందా లేదా చూడాలని అన్నారు చోరీ జరిగిన దానిపై రాహుల్ గాంధీ ఆధారాలతో సహా బయట పెట్టినా కేంద్ర ప్రభుత్వం స్పందించడం లేదని అన్నారు చండీగఢ్ లో పనిచేసే హైదరాబాద్ చెందిన ఐపీఎస్ పూరణ్ కుమార్ వేధింపులకు ఆత్మహత్య చేసుకున్నాడని అన్నారు ఇంతవరకు ఎవరి మీద చర్యలు తీసుకోలేదని అన్నారు వారి భార్య ఐఏఎస్ వారి మృతదేహంతో ధర్నా చేస్తుందని అన్నారు ఉస్నాబాద్ నియోజకవర్గానికి చెందిన ప్రజలంతా ఓట్ చోరీపై సంతకాల సేకరణ చేయాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ అభిమానులు మాజీ ప్రజాప్రతినిధులు మహిళా కాంగ్రెస్ నాయకులు యువజన కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు

E <laughs> a चोरी बीजेपी क्या कर रहा है वो चोरी कौन कर रहे बीजेपी वो चोरी कौन कर रहे बीजेपी संविधान को संविधान को वोट का हक को वोट का हक को वोट का हक को संविधान को बीजेपी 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 దేశవ్యాప్తంగా బీహార్లో కావచ్చు ఉత్తరప్రదేశ్లో కావచ్చు మహారాష్ట్రలో కావచ్చు కర్ణాటకలో కావచ్చు అనేక రాష్ట్రాల్లో బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న ఓట్లను లక్షల ఓట్లను తొలగించి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఓటు చోరికి పాటు అంశాన్ని సాక్ష్యాధారణతో రాహుల్ గాంధీ గారు ప్రజల ముందు ఈ దేశ ప్రజల ముందు ఉంచినారు ఇప్పటికీ ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాల్సింది పోయి రాహుల్ గాంధీ గారి మీద వ్యతిరేకంగా విచారణకు ఆదేశించేటువంటి పరిస్థితి ఉంది అందుకే జై బాబు జై భీం పేరు మీద ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేటువంటి ఒక ఆయుధాన్ని ప్రజలందరూ స్వేచ్ఛగా వినియోగించుకోవాలి ఎవరు కూడా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ప్రజల యొక్క ఓటు హక్కును తొలగించేది లేదు అని ఇలా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఉద్యమిస్తా ఉన్నాడు హుస్నాబాద్ ప్రజలంతా అర్థం చేసుకోండి ఎవరి ఓట్లు వారు చెక్ చేసుకోండి దేశంలో అధికారంలో ఉన్న పార్టీ మన ఓట్లను తొలగించేటువంటి కుట్ర దేశవ్యాప్తంగా చేస్తా ఉంది కాబట్టి ఎవరి ఓటును వాళ్ళు కంపల్సరీ చెక్ చేసుకోవడంతో పాటుగా ఓటు హక్కును విధిగా వినియోగించుకోవాలని ప్రజాస్వామ్యం నిలవాలంటే వెలువలంటే ఉండాలంటే ప్రజాస్వామ్యం దీర్ఘకాలికంగా ప్రజా సేవ చేయాలంటే ఓటు అనే ఆయుధం ఎక్కడ కూడా ఎవరు తొలగించి కుట్రలు చేసేటువంటి హక్కు ఉండదు అందుకే రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఓటు చోరీ పేరు మీద దేశవ్యాప్త ర్యాలీలు చేస్తూ ఈ రోజు దేశంలో ఉన్న ప్రజలను చైతన్యపరిచే ప్రయత్నం చేస్తా ఉండు కొన్ని రాష్ట్రాల ఫలితాలు దొంగ ఓట్ల పేరు మీద ఉన్న ఓట్లను తొలగించడము దొంగ ఓట్లు ఎక్కించుకోవడము తద్వారా ఎన్నికల్లో ఫలితాలను తారు మీరు చేసినటువంటి పరిస్థితి నాలుగు రాష్ట్రాల్లో సాక్ష్యాధారాలతో చూపెట్టారు కాబట్టి మనం ఇవాళ ఒకటే ప్రతిజ్ఞ చేద్దాం ఎవరు ఓటు చోరికి పాల్పడ్డా వారికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలి ప్రతి గ్రామంలో యువజన కాంగ్రెస్ కాంగ్రెస్ కార్యకర్తలను కోరుతా ఉన్నా మనం ఇల్లు తిరిగి వాళ్ళ ఓట్లు ఉన్నాయా లేదా ఓటర్ ఇష్టరా లేకపోతే నమోదై ఉండే విధంగా ప్రజాస్వామ్యంలో గుర్తింపు ఓటు అనే విధంగా వారికి చెప్పేటువంటి ప్రయత్నం జరగాలని సందర్భంగా కోరుతూ రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఓటు చోరీ ప్రోగ్రామ్ లో ఇలా ఉస్మానాబాద్ లో పాల్గొనందరూ కూడా దీని పట్ల అర్థం చేసుకోండి రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఏ విధంగా నాలుగు రాష్ట్రాల్లో ఫలితాలను తారుమారు చేసే విధంగా ఓట్ల తీసివేత జరిగిందో ఆధారాలతో చూపెట్టినట్టు కూడా ఈ ప్రభుత్వం స్పందిస్తలేదు అది మనం ప్రజలకు చెప్పాలి చర్చ చేయాలని కోరుతూ ఎవరైనా ఓటు చోరి మీద పూర్తి అవగాహన వాళ్ళు మాట్లాడచ్చు ఇలా మీరు ఉదాహరణ చెప్తా హైదరాబాద్ సంబంధించిన భువన్ కుమార్ పురణ్ కుమార్ అని ఒక ఐఏఎస్ అధికారి చండీగఢ్ లో పనిచేస్తా ఉన్న అధికారులు వేధిస్తున్నారని ఆత్మహత్య చేసుకుని వారం రోజుల శరీరం బాడీ అక్కడనే మరణ వచ్చినాడు కానీ ఇప్పటివరకు వరకు చర్యలు తీసుకోవాలని వాళ్ళ భార్య ఐఏఎస్ ఆఫీసర్ బాడీ అక్కడనే పెట్టుకుని ధర్నా చేస్తా ఉంది అయినా ప్రభుత్వం స్పందిస్తలేదు ఒక దళిత అధికారి హైదరాబాద్ సంబంధించిన హర్యానాలో ఉద్యోగం చేస్తుంటే వేధిస్తున్నారని చనిపోతే వీడియో రికార్డు మరణ వాంగంలో కూడా చర్యలు తీసుకుంటా లేదంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా నిర్లక్ష్యంగా వివరిస్తుందో చూడొచ్చు అందుకే ఇలా ఓటు అనేటువంటి హక్కును ఎవరు కూడా ఎత్తుకపోవడానికి వీల్లేదు అనేటువంటి ఆలోచన రాహుల్ గాంధీ గారి ఆలోచన బలపరుతూ ఉస్లాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ ఓటు చోరకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ మీకు తోచిన విధంగా ఇందులో భాగస్వామ్యం కావాలనే కోరుతూ గ్రామాలకు కూడా మండల స్థాయి నాయకులు గ్రామ స్థాయి నాయకులు ప్రజలందరికీ అవగాహన కలిగే విధంగా కర్ణాటకలో ఏమైంది రాజస్థాన్ లో ఏమైతుంది మహారాష్టమైంది బీహార్ లో ఏమైతుంది హర్యానాలో ఏమైంది ఉత్తరప్రదేశ్ లో ఉంది అనే మాటతోటి ప్రజలందరికీ చెప్పే ప్రయత్నం చేయాలని కోరుతూ మిగతా కార్యక్రమం నరబల్సిగా కోరుతాను